अपना स्वामी का रूप चंद्रा का रूप वो शिखरा है बंडा मेरे उसकी बारी आ रही है मेरे नाम प्रसाद मेरे नाम अमर बंदा अपना स्वामी का रूप चंद्रा का रूप हाँ नमो बेंकेतेश्वरी सासारी जी తమ్ముడు ఫోటో ఎవరు తీస్తున్నారు తీరు తీరు సరి లాల్యూ చేం సర్ మా మేకప్ ఏం లేదు మా సార్ కి రాండి చూడండి ఓం నమో వెంకటేశాయ మీ అందరికీ తెలుసు నేను స్వామివారి బిడ్డనని నేను ఇక్కడ ఆయన ఇంట్లో ఉండే ఆయన కోసం కాటేజీ కట్టిన నటుడుగా మేము ఈ మధ్య షష్టి పూర్తి అనే సినిమా రిలీజ్ చేసి మీ అందరి చేత బాగుందనిపించుకుని మంచి మర్యాదగా మన ఇళ్లలో మన మన గౌరవ మర్యాదలు కాపాడుతూ సినిమా తీశారని మీ అందరూ మెచ్చుకోవటం అదంతటికీ కారణం కూడా స్వామివారి అనే నమ్మి ఆ సినిమా హీరో ప్రొడ్యూసరు రూపేష్ అట్లాగే డైరెక్టర్ పవన్ అట్లాగే మీ అందరికీ తెలిసి ఆ నలుగురు దగ్గర నుంచి మీరు పాటలు వింటున్నటువంటి నా సోదరుడు చైతన్య ప్రసాద్ అందరము ఇవాళ స్వామివారికి కృతజ్ఞతలు చెప్పడానికి మాత్రమే వచ్చు యాక్చువల్గా ఆ కృతజ్ఞతలన్నీ మీ అందరికీ చెందుతాయి ఎందుకనంటే మీరు అంత బాగా సినిమాను మెచ్చుకుని ఏమండి ఒక నటుడి జీవితంలో పెళ్లి దగ్గర నుంచి షష్టి పూర్తి వరకు సినిమాల్లో జరగటం అనేది బహుశా ఆ స్వామి నాకు ఇచ్చినటువంటి అదృష్టమేమో పెళ్లి పుస్తకం సినిమా దగ్గర నుంచి వాళ్ళ షష్టి పూర్తి వరకు మీ ముందే పెరిగిన వాడిని నేను పెరుగుతున్నవాడిని ఇంకా చివరి శ్వాస వరకు కూడా మీ ముందే ఉంటాను కాబట్టి ఆ విధంగా ఇవాళ స్వామివారి కృతజ్ఞతలు చెప్పడానికి వచ్చాం ఆ కృతజ్ఞతల్లో కొంత భాగం మీకు కూడా చెందుతుంది ఓం నమో యాక్చువల్గా నెక్స్ట్ రిలీజ్ అవుతున్న ప్రాజెక్ట్ అయితే మాస్ జాతర రవితేజ నేను చేస్తాను స్వామివారి దగ్గర నెక్స్ట్ రిలీజ్ అది జూలైలో అది రిలీజ్ ఉండొచ్చు మంచి మీ అందరికీ మసాలా అదిలాగ తప్పదు మళ్ళీ స్వామివారి దగ్గర రావటం మళ్ళీ ఆయన ఆశీర్వచనం తీసుకోవటం మళ్ళీ ఆయన బ్లెస్సింగ్స్ తీసుకోవటం మళ్ళీ వెళ్ళటం మళ్ళీ మీ మధ్యన అందుకే నాకెవరు ఫ్యాన్స్ లేరు అంత ఫ్యామిలీ మెంబర్స్ అంతే అంతా మన ఫ్యామిలీ మెంబర్స్ గాడ్ బ్లెస్ ఓం నమో వెంకటేష్ థ్యాంక్ యూ అందరికీ నమస్కారం షష్టిపూర్తి సినిమాతో మేము ముందుకు వచ్చాము సినిమాని మీరు అందరూ మెచ్చుకున్నారు అంత మంచి సినిమా రాజన్ ప్రసాద్ గారి ఆ సినిమాలు రాజన్ ప్రసాద్ గారి అబ్బాయికి నేను చేయడం ఎంతో అదృష్టంగా భావిస్తున్నారు అలానే సినిమా మెచ్చుకున్నారు స్వామి గారి ఆశీర్వాదం తీసుకు వచ్చాను అందరికీ నమస్కారం అండి ముందుగా స్వామిని దర్శించుకోవడం మహాభాగ్యం అండి పొద్దున్న పొద్దున్నే షష్టిపూర్తిని ఒక సినిమా చేసామండి మీ అందరూ చాలా బాగా ఆదరించారు మాకెంతో సంతోషంగా అనిపించింది ఇటు మీదట కూడా మా రాజేంద్ర ప్రసాద్ గారిని మా హీరో గారిని మా చైతన్య ప్రసాద్ గారిని నన్ను ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాను థ్యాంక్ యూ